పులులను కూడా వదిలిపెట్టలే. శ్రీకాళహస్తిలో దర్శనం అయిపోయిన తర్వాత తొమ్మిది గంటలకు తిరుపతి అయితే బయలుదేరిపోయినాము. Hi friends, welcome back to Anvesh Chats. గంటన్నర ప్రయాణం తర్వాత తిరుపతి అయితే చేరుకున్నాము. అలిపిరి బాలాజీ బస్టాండ్ దగ్గర భూదేవి కాంప్లెక్స్ అని అయితే ఉంటుంది. అక్కడ సర్వదర్శనం టోకెన్లు అయితే ఇస్తారు. అవి తీసుకొని అలిపిరి ద్వారా కాలినడకన అయితే కొండపైకి వెళ్ళిపోవాలి. అది వచ్చేసి మా ప్లాను. ఇంకా ఫ్రెండ్స్తో ట్రిప్ అంటే తెలిసిందే కదా ఎంత సరదాగా ఉంటుందో. టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. ఇక్కడ వచ్చేసి క్యూ లైన్లో అప్పుడే ఫుల్ అయిపోతున్నాయి మనకు. ఇంతకు ముందు అయితే భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఉదయాన్నే ఇచ్చేటోళ్ళు, ఇప్పుడు అది కాస్త మధ్యాహ్నం రెండు గంటలకైతే మారిపోయింది. క్యూ లైన్లో భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా నీళ్లు పాలైతే ఎప్పటికప్పుడు ఇస్తానే ఉంటారు. సర్వదర్శనం టోకన్లు ఇచ్చే టైమింగ్స్ అయితే ఎప్పటికప్పుడు మారుతానే ఉంటాయి. మీకు ఎలా తెలియాలనుకుంటే కనుక హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఉంటుంది తిరుపతిది. దానికి గన ఫోన్ చేస్తే ఆ రోజు ఎక్కడ ఇస్తాను, ఏ టైమింగ్కి ఇస్తాను అనేది క్లియర్గా అయితే చెప్పేస్తారు. క్యూ లైన్ లోంచి కష్టపడి బయటపడి కాంప్లెక్స్ లేకైతే అడుగు పెట్టేసినాము. మొత్తానికి సర్వదర్శనం టోకన్లు అయితే సాధించేసినాము. మాకు దర్శనం టైమింగ్స్ వచ్చేసి రేపు రాత్రి ఎనిమిది గంటలకైతే ఇచ్చిండ్రు.
సికందర్ మోడల్ స్టేడియంల దద్దరిలే ఈలల్.
కడుపులో కాస్త పడితే ఎనర్జీ వస్తుందని భూదేవి కాంప్లెక్స్ ఎదురుగానే ఉంటుంది ఈ హోటల్ ఎస్వీబిఎం అని. వచ్చినాక తెలిసింది ఎందుకు వచ్చినవారా అని. ఇడ్లీ ఎంతసేపు లాగినా రావడంలే ఇది మాత్రము. ఇక టేస్ట్ అయితే అంత దరిద్రంగా ఉంది. దరిద్రం అనే పదం వాడినా అంటే మీరే అర్థం చేసుకోండి ఎట్టుందో ఫుడ్. నేను అన్నది ఎందుకంటే ఇంతమంది భక్తులు వస్తా అంటారు, ఉన్నది అదొక్క హోటలే, దాన్ని కూడా సరిగా మెయింటైన్ చేయకుంటే ఎట్టా? కొద్దో గొప్ప ఇయ్యాలి కదా. రేట్లు చూచ్చా మళ్ళీ మామూలుగా ఉండవు. ఇక ఈ ఎక్స్ప్రెషన్ చూస్తేనే అర్థమైపోయింది ఎట్టుందో ఫుడ్. వచ్చింది తినడానికే ఎంకన్నం చూడ్డానికే అని మనసుకు చెప్పుకొని మొత్తానికి మా ప్రయాణం అలిపిరి నడక మార్గం వైపు అయితే సాగిపోయింది. సాయంత్రం ఐదు గంటలైతే కావస్తుంది. మనతో పాటు తెచ్చుకున్న లగేజ్ ను లగేజ్ కౌంటర్ లో ఇచ్చేస్తే కన్నా నడక మార్గం ద్వారా మనం పైకి వెళ్ళే లోపు వాళ్ళైతే తెచ్చి పెట్టింటారు. అక్కడ టోకన్ చూపిస్తే కన్నా మళ్ళీ మన బ్యాగ్ అయితే మనకి ఇస్తారు. మొత్తానికి ఐదు గంటల రెండు నిమిషాలకైతే నడక స్టార్ట్ చేసేసినాం అలిపిరి మెట్ల దగ్గర. నడక ప్రారంభించినాం కదా, కాస్త నెమ్మదిగా అయితే మాట్లాడుకుందాము. మొత్తం అలిపిరి దగ్గర నుంచి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే ఉంటాయి. మెట్ల మార్గం మొదలు కాగానే మనకైతే తలయేరు గుండె వస్తుంది. పైకి ఎక్కే వాళ్ళు మోకాళ్ళ నొప్పులు రాకుండా ఈ గుండుకైతే మోకాళ్ళు నానిచ్చేవాళ్ళు. అందుకే గుండు కన్ని బొక్కలు. పూర్వం అంటరాని వాళ్ళు అనేటోళ్ళు కదా అణగారిన వర్గాలు, వాళ్ళైతే కొండపైకి అసలు ఎక్కేటోళ్ళు కాదు. వాళ్ళు కొండ కిందనే తలయేరు గుండుకు తల అనిచ్చి ఇక్కడైతే సాష్టాంగ నమస్కారం చేసేటోళ్ళు. ఇప్పుడైతే అందరు చేస్తాండ్రు. చేసిన పాపాల వల్ల అందరూ అంటరాని వాళ్ళే. ఇప్పుడు మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళేటప్పుడు చాలా విశేషాలు ఉంటాయి. కానీ ఇవన్నీ ఎవరూ పట్టించుకోరు. గంటలో ఎక్కినామా రెండు గంటల్లో ఎక్కినామా అని పోటీ పెట్టుకొని ఎక్కుతాంటారు. నడక ప్రారంభించడానికి ముందే పోలీసులు వారు ఇన్స్ట్రక్షన్ అయితే ఇస్తారు మనకు.
ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి మిమ్మల్ని ఇక్కడ గ్రూప్ చేసి మీరు ఇక్కడ నుండి ఎలా గ్రూప్గా వెళ్తారో పై వరకు అలాగే గ్రూప్గానే వెళ్ళాలి. మీరు ఫుడ్ తెచ్చుకుంటారు తినేదానికి, ఆ ఫుడ్ మీరు తిని మిగిలితే డస్ట్బిన్లోనే వేయాలి, సైడ్ ఫారెస్ట్లో గిరెస్ట్లో వేయకూడదు.
పోలీస్ అన్న చెప్పినట్టు ఒక చెవితో ఇని ఇంకొక చెవితో వదిలేసి వెంటనే నడక ప్రారంభించేసిండ్రు మనోళ్ళు. స్టార్ట్ కాగానే మనకైతే ఈ దర్శనం ఇచ్చేసినాయి. నేను ఆ మాట ఎందుకన్నానో మీకు పొంగ పొంగ అర్థమవుతుంది.
ఇది వచ్చేసి శ్రీవారి పాదాల మండపము. స్వామివారు పైకెక్కేటప్పుడు మొట్టమొదటి అడుగు ఇక్కడే పెట్టినారని అయితే చెప్తా ఉంటారు. విజయవంతంగా వంద మెట్లు అయితే ఎక్కేసినాము. మేము ఎంత ఫిట్గా ఉన్నామంటే ఇక్కడే తెలిసిపోయిద్ది. వంద మెట్లు ఎక్కంగానే నవరంధ్రాల్లోంచి పొగలన్నీ కక్కుతున్నాయి. ఇక చేసేదేమి లేక పదహైదు నిమిషాలు రెస్ట్ ఇక్కడనే తీసుకున్నాం వంద మెట్లకే. ఇంకా ఈసారి మాత్రం గట్టిగా అనుకున్నాము, ఎట్టయినా సరే ఐదు వందల మెట్లు ఆగకుండా ఎక్కాలని. అబ్బే ఏం జరిగేటట్లేవు. మళ్ళా రెండు వందల మెట్లకు మళ్ళా పదహైదు నిమిషాలు కూర్చున్నాము. రికార్డుల కోసం కొండెక్కే బ్యాచ్ కాదు మేము, అనుభవాలు రంగరించుకోవడానికే కొండెక్కుతున్నాము. బాస్కి ఒక్కసారి నమస్కారం చెప్పేసి మళ్ళా అయితే మొదలు పెట్టినాము. ఆరు వందల తాపలు ఎక్కేసరికి అర లీటర్ సోడా, అర లీటర్ నీళ్ళు అయితే తాగాల్సి వచ్చింది మేము. అర లీటర్ సోడా పడంగానే ఎనర్జీ బుస్సని పొంగింది. ఇక ఏమాత్రం ఆగకూడదు, ఆఖరి మెట్టులోనే ఆగాలని కంకణం కట్టుకొని మరీ బయలుదేరిపోయినాము. ఇక్కడైతే మా స్వామి ఒక చిన్న కిటుకు చెప్పిండు, సక్కంగా ఎక్కితే ఎక్కలేమంట, ఇట సొటలు బిట్టలు ఎక్కితే గన ఫాస్ట్గా ఎక్కచ్చంట, అలసట కూడా ఉండదంట. స్వామి చెప్పిన చిట్కా ఎంత బాగా పనిచేసిందంటే ముందు వంద మెట్లకు గాని అలసట వచ్చేది కాదు, ఇప్పుడు యాభై మెట్లకే అలసట వచ్చింది. అంత బాగా పనిచేసింది చిట్కా. బండ్లన్నీ బోర్కొచ్చేసినాయి. ఇంక ఇట కాత్తి అని మళ్ళా ఒక అర్ధ గంట బ్రేక్ అయితే తీసుకున్నాము. బ్రేకులలో కొండెక్కుతున్నామో కొండెక్కుతా బ్రేకులు తీసుకుంటున్నామో మాకే అర్థం కావడంలే. ఒక యాక్సిడెంట్ వల్ల గురువుకైతే కాళ్ళల్లో రాడ్లు వేయాల్సి వచ్చింది. అయినా కానీ మాకంటే ఫాస్ట్ ఎక్కుతాండు. ఎట్టాగైనా సరే వానికంటే ఫాస్ట్ ఎక్కాలని కాసేపు ధ్యానం చేసిన ఆ గ్యాప్లో సామ్ వచ్చేసి చాక్లెట్లు బిస్కెట్లు కొంటాండు మధ్యలో తినడానికి. పైకెక్కేటోళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాటర్ బాటిల్. దారి పొడుగున వాటర్ బాటిల్ ఉంటాయనుకుంటారులే కానీ కాస్త ఖర్చు ఎక్కువ అవుతుంది అవి కొంటే గన. నీళ్లు పడతానే కానీ నడక మాత్రం సాగట్లేదు అసలు. ఇందాక పోలీస్ అన్న చెప్పింది మనోళ్ళు ఒక చెవితో విని ఒక చెవితో వదిలేసిండ్రు అనేది ఇందుకే అనేది. యాడ చూసినా తినేటే పడేసిండ్రు. ముందు మనం మారాలా, ఆ తర్వాత అందరూ మారుతారు. రెండు గంటలు కష్టపడి రెండు వేల మెట్లయితే ఎక్కేసి గాలిగోపురానికి అయితే చేరుకున్నాము. ఏ ముహూర్తాన పెద్దలు దానికి గాలిగోపురం అని పేరు పెట్టిండ్రో గానీ అక్కడికి చేరుకోగానే చల్లని గాలి అయితే ముఖానికి తగులుతా ఉంటది. గాలిగోపురం దాటిన వెంటనే చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయి. టిఫిన్స్, ఫాస్ట్ ఫుడ్ అన్ని అవైలబుల్ ఉంటాయి. మేమైతే బొరుగులు మిక్చర్ తో సరిపెట్టేసుకున్నాము. నైట్ కావడం వల్ల పోలీసు వాళ్ళు ఇక్కడ కూడా ఒక స్టాప్ అయితే ఏర్పాటు చేసిండ్రు. నైట్ టైం కావడం వల్ల అడవి జంతువులు అటు ఇటు తిరుగుతా ఉంటాయి. గుంపులుగానే పోతానండి, సింగిల్ గా పోవద్దని వాళ్ళు చెప్తే మనోళ్ళు పులికే పంగనామాలు పెట్టే టైపు ఒడియమ్మ బండి దీనికి కూడా పెట్టేసిండ్రు. అట్టుంటది మనోళ్ళతో. మా ముందరనే మెడలో కండువా వేసుకొని సరసరా పోతాండు కదా ఈ పెద్దాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాము. మొత్తానికి అలసిన మనుషులు అలుపెరగని మనసుతో మోకాలు మెట్టు దగ్గరికి అయితే చేరుకున్నాము. మోకాలి మెట్టు గోపురం దగ్గరికి వచ్చిన తర్వాత నేను చాలా మందిలో గమనించింది ఏందిరా అంటే, ఆడికి పోంగానే ముందు అటు ఇటు చూస్తారన్నమాట, వెనకల ముందర. నా వెనకలోడు నడుచుకుంటా పోతాండా, నా ముందరోడు మోకాళ్ళ మీద పోతాండా అని చూస్తారు. వాళ్ళందరినీ చూడడం ఎందుకు, నువ్వు ఏం చేయగలుగుతావు అది చేయాలే కానీ వాడు ఎక్కుతానని నువ్వు ఎక్కడం దేనికి? నీలో ఎక్కగలిగే శక్తి ఉంది మోకాళ్ళ మీద అంటే ఎక్కాల, లేదంటే నడుచుకుంటా పోవాలా. నిన్నేం దేవుడు ఖచ్చితంగా ఆడికి వచ్చానే మోకాళ్ళ మీద రమ్మని అయితే ఏం చెప్పలే. వీడియోలో ఇంతకు ముందు మా ముందెళ్ళే పెద్ద ఆయన్ను గుర్తుపెట్టుకోని అని చెప్పినా కదా, ఎందుకో వినండి.
మొదలు మొదలుపెట్టినాం?
ఆరుకా?
భయమ్మ, మేము వయసు వాళ్ళం ఐదుకు మొదలుపెట్టి రాలేకపోయినామే.
నువ్వు ఆరు మొదలు కూడా వచ్చినావా? ఫస్ట్ టైమా ఇది?
ఏడ ఆగలే ఆయన, మనకంటే ముందు వచ్చాండు.
మూడో దప్పనా ఇటు నుంచే? సూపర్ తాత, మూడు రోడ్లు వచ్చినవే, మూడు రోడ్లు వచ్చినవే.
నీకేం మోకాళ్ళ నొప్పులు అట్లేవా? బా గ్రేట్ నువ్వు.
ఎన్నేళ్ళు తాత నీకు? ఎన్నేళ్ళు? యాభై ఐదు.
తాతను తలుచుకొని మిగిలిన మెట్లన్నీ ఆగకుండా ఎక్కేసి కొండ మీదకైతే చేరుకున్నాము. కింద అలిపిరి కాడేసిన లగేజ్ మనం పైకి వచ్చేసరికి మనకంటే ముందే వచ్చి ఉంటుంది. కింద ఇచ్చిన టోకెన్ పైన చూపించేస్తే కనుక మన లగేజ్ మనకి ఇచ్చేస్తారు. అలా కొద్దిగా ముందుకు నడుచుకుంటూ వస్తే మాధవ నిలయం అని అయితే ఉంటుంది. ఇలాంటి నిలయాలు చాలానే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఫ్రీ లాకర్ సౌకర్యం అయితే ఉంటుంది భక్తులకు. ఈ నిలయాలలో కౌంటర్లు అయితే ఉంటాయి. ఆ కౌంటర్కి వెళ్ళి మన ఆధార్ కార్డు కనుక ఇస్తే మనకు లాకర్ నెంబర్ అయితే ఇస్తాడు. ఆ ఇచ్చిన స్లిప్లో మనకైతే హాల్ నెంబర్ రాసి ఉంటుంది. ఆ హాల్ దగ్గరికి వచ్చేసి ఆ స్లిప్ ఇచ్చేస్తే గన మనం పెట్టుకునే దానికి ఒక లాకరు, ఒక సాప, ఒక దుప్పటి అవి అవైలబుల్లో ఉంటే కనుక ఇస్తాడు. లేదంటే మనతో పాటు ఒక దుప్పటి తీసుకుపోయేది అయితే మంచిది. మాకు ఇచ్చిన హాల్ వచ్చేసి హాల్ నెంబర్ త్రీ. ఒక లాకర్ అయితే ఇచ్చేసిండు. వెళ్ళి స్లిప్ చూపేయంగానే ఇంకా దాంట్లో మా బ్యాగులు పెట్టేయాలి. ఆ తర్వాత అన్న దగ్గరికి వెళ్ళి ఒక సాప దుప్పటి అయితే రిక్వెస్ట్ చేసుకోవాలి. దుప్పటి అయితే దొరికిందిలే కానీ సాప అయితే లేదు. కాసేపు అలా కూర్చొని మాధవ నిలయం బయట ఉన్న ఫుడ్ కౌంటర్స్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే తినేసి ఏదో ఒకటి, ఆ తర్వాత ఉదయాన్నే స్నానం చేసుకొని దర్శనానికి అయితే క్యూ లైన్ లేకి వెళ్ళిపోవాలి. నైట్ మంచిగా రెస్ట్ తీసుకొని ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే బయలుదేరిపోయినాము. తిరుపతికి ఎన్నిసార్లు వచ్చినా కొత్తగానే ఉంటుంది. సర్వదర్శనం టోకన్ల క్యూ లైన్ ఎక్కడా అని అడిగితే ఏటీసీ దగ్గరికి అయితే పోమని చెప్పిండ్రు. ఆడికి పోతే ఈడ కాదు ఇంకాస్త ముందుకు పోండి అని చెప్పిండ్రు. మొత్తానికి కింద మింద పడి ఆ క్యూ లైన్ ఎక్కడో కనిపెట్టేసినాము. క్యూ లైన్ లేకైతే ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ నుంచి అయితే మనకు యాక్సెస్ ఉండదు ఫోను. నేను దర్శనానికి పోయొచ్చు లోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అట్లా క్యూ లైన్ లేకి పది గంటలకు పోతే దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి ఒకటి నలభై అయింది. నాతో పాటు అలిపిరి మెట్లెక్కి దర్శనం వరకు వచ్చి సబ్స్క్రైబ్ చేయకుంటే ఎట్లా చెప్పు. సబ్స్క్రైబ్ చేస్తే ప్రసాదం ఇప్పుడే పంపించేస్తా. సబ్స్క్రైబ్.